Hello everyone, good evening. నేను మీ రాజీ. ఈరోజు నేను biology content అనేది ఎస్జిటి వాళ్ళైనా అసిస్టెంట్ వాళ్ళైనా ఎలా చదవాలి, అలాగే ప్యాటర్న్ ఎలా ఉంది, మనకు ఏ ఏ books చదివితే బాగుంటుంది అనేది మీకు చెప్తాను. అలాగే biology content తెలుగులో చెప్పమంటున్నారు కదా, మీకు ఇంగ్లీష్లో చెప్తాను, తెలుగులో చెప్తాను, ఎవరికైనా సరే యూజ్ అవుతుంది. ఒక్కసారి చూడండి, ఫాస్ట్గా వెళ్ళిపోదాము. మనకి two thousand twenty three twenty four books చదవమని క్లారిటీగా చెప్పారు. అంటే ఇయర్ అక్కడ మెన్షన్ చేశారు కాబట్టి మనకి ఇదే ఇంకా అంటే ఇప్పుడు మారిన టెన్త్ క్లాస్ బుక్ అనేది మనకు అవసరం లేదు. నైన్త్ వరకు ఎస్జిటి వాళ్ళైతే థర్డ్ నుంచి నైన్త్ వరకు తీసుకుంటారు. అదే అసిస్టెంట్ వాళ్ళైతే సిక్స్త్ టు నైన్త్ తీసుకుంటారు. తీసుకుని టెన్త్ ఓల్డ్ బుక్ చదువుతారు. ఓకే, టెన్త్ మాత్రం ఓల్డే, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఇంకా కామెంట్స్లో పెట్టొద్దు, ఓకేనా. తర్వాత నెగిటివ్ మార్క్స్ అనేవి లేవు, డిఎస్సికి నెగిటివ్ మార్క్స్ లేవు. ఒక్కొక్క మార్క్ వచ్చి హాఫ్ మార్క్. ప్యాటర్న్ వచ్చి అసిస్టెంట్ వాళ్ళకి చూడండి ఒకసారి, G K and current affairs ten marks, ఇరవై బిట్లు ఉంటాయి, పది మార్కులు. Next perspective in education five marks. Next class room implications అంటే సైకాలజీ అనమాట, ఎడ్యుకేషనల్ సైకాలజీ ఐదు మార్కులు. నెక్స్ట్ కంటెంట్ ఫార్టీ మార్క్స్, ఇక్కడే మనకి మెయిన్ రోల్ ఉంటుంది. నెక్స్ట్ మెథడాలజీ వచ్చి ట్వంటీ మార్క్స్. ప్రతి ఒక్కరికి కంటెంట్ అనేది ఫిజికల్ వాళ్ళ ఫిజికల్ సైన్స్ వాళ్ళకి, సోషల్ వాళ్ళకి, అలాగే మ్యాథ్స్ వాళ్ళకి, biology వాళ్ళకి అందరికీ కూడా ఫార్టీ మార్క్స్కి కంటెంట్ అంటే ఎనభై బిట్లు ఇస్తాడు, ఒక్కొక్కటి హాఫ్ మార్క్ కాబట్టి నలభై మార్కులు వస్తాయి. మెథడాలజీ వచ్చి నలభై బిట్లు ఇస్తాడు, ఇరవై మార్కులు వస్తాయి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇది మెయిన్ రోల్ పాటిస్తుంది అనమాట. ఒక అరవై మార్కులు ఇక్కడే గెయిన్ అవుతాయి, ఎనభైకి అరవై మార్కులు ఇక్కడే కవర్ అయిపోతాయి. సో ఇది బాగా చదివితే మనం ఫిఫ్టీ స్కోర్ చేయగలిగితే, ఓకే, అరవైకి మనం ఫిఫ్టీ స్కోర్ చేయగలిగితే ఇంకా ఎక్కడైనా తెచ్చుకోవచ్చు. ఇవి కొద్ది కొద్దిగా చదివినా కూడా జీకే అయ్యి ఎక్కడ ఎక్కడి నుంచి ఇస్తాడో తెలియదు. మనం టెన్ మార్క్స్ ఖచ్చితంగా తెచ్చుకోలేం, దాంట్లో ఫైవ్ తెచ్చుకోవడమే ఎక్కువ. సో మిగతావి కూడా కొంచెం కొంచెం చదివినా మనకి సైకాలజీ వచ్చి అప్లికేషన్ టైప్ ఇస్తాడు, అది కొంచెం tough. So perspective in education అనేది కొంచెం పర్వాలేదు, చదివితే పెట్టగలుగుతాం, కానీ చదవాలి. అకాడమీ బుక్ తీసుకోండి. ఇప్పుడు పోటీ పరీక్షల ప్రత్యేకమని చెప్పి విద్యా దృక్పథాలని తెలుగు సంస్కృత అకాడమీ అని ఉంది. ఇప్పుడు అకాడమీ అని ఉండట్లేదు, తెలుగు సంస్కృత అకాడమీ అని ఉంది. లక్కీగా ఏంటంటే అది సింపుల్ వేలో కలర్ఫుల్గా రాశాడు. నేను ఆర్డర్ పెట్టుకున్నాను, వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను, ఫాలో అవుతూ ఉండండి క్లాసెస్. అయితే అది చాలా నీట్గా కలర్ఫుల్గా ఉంది కాబట్టి చదవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. ఆ బుక్ తీసుకోండి. ఓకే, పీఈకి ఆ బుక్ తీసుకోండి, బాగుంది, బాగుంటుంది. తర్వాత సైకాలజీకి, సైకాలజీ కూడా నేను తీసుకున్నాను. తెలుగు మరియు సంస్కృత అకాడమీ తీసుకున్నాం, కానీ నాకు అంత అనిపించలేదు. అంటే మీ దగ్గర ఓల్డ్ మెటీరియల్ ఉంటే అది ప్లస్ అసిస్టెంట్ వాళ్ళకి త్రీ చాప్టర్సే కదా, ఆ త్రీ చాప్టర్స్ చదువుకోండి. నెక్స్ట్ ఎస్జిటి వాళ్ళకైతే త్రీ చాప్టర్స్తో పాటు పెరుగుదల వికాసం యాడ్ అవుతుంది. నెక్స్ట్ మనకి ఇక్కడ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ చూద్దాం ఒకసారి.
అంటే ఏమున్నాయి, త్రీ చాప్టర్స్ కదా. హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అంటే వేదిక్ కాలంలో ఏముంది, pre Vedic, Vedic, post Vedic కాలంలో విద్య అనేది ఎలా ఉందనేసి ఇవన్నీ ఉంటాయి. వుడ్స్ డిస్పాచ్ ఇవన్నీ ఉంటాయి, ఇవి చదవాల్సి ఉంటుంది. ఇందులోంచి గ్యారంటీగా ఎక్కువ మార్క్స్కే ఇస్తాడు. ఫైవ్ మార్క్స్లో ఒక టూ మార్క్స్ ఇక్కడే గెయిన్ చేయొచ్చు అనమాట. సో ఫస్ట్ చాప్టర్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇది ఒక్కటి తెలుసుకొని తెలుగు సంస్కృత అకాడమీ బుక్ తీసేసుకుని హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ మీకు నిద్దట్లో లేపినా అడిగేలాగా అడిగినా చెప్పేసేలాగా నేర్చుకొని టూ మార్క్స్ ఇక్కడే గెయిన్ చేస్తారు మీరు. తర్వాత టీచర్ ఎంపవర్మెంట్, ఉపాధ్యాయ సాధికారత అంటే మన ఉపాధ్యాయ పోస్ట్ వచ్చిన తర్వాత మనం ఎలా సా ఎలా అక్కడ టీచ్ చేస్తామన్న దాని గురించి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇది ఈజీగానే ఉంటుంది, ఇది ఒకటి చదివేసుకోండి, అప్పుడు ఒక త్రీ మార్క్స్ దాకా కవర్ అవుతాయి. Next educational concerns in contemporary India అంటే విద్యా విధానంలో వచ్చిన కొన్ని ఆధునిక విధానాల గురించి ఉంది. ఇది కొంచెం టఫ్ అనిపించినా కానీ ఇది కూడా చదవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫోర్త్ యాక్ట్స్ అండ్ రైట్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇంకా ఇది సైకాలజీలోకి కవర్ అవుతుంది, దీంట్లోకి కవర్ అవుతుంది. Acts and rights, child rights ఇవన్నీ ఉంటాయి. అవన్నీ గ్యారంటీ గుర్తుపెట్టుకోవాలి. నేను కోడింగ్తో చెప్తాను, గుర్తుపెట్టుకోవడం ఎలాగో చెప్తాను. కొన్ని ఆర్టికల్స్ అయినా మన మైండ్లో కోడింగ్తో గుర్తుంటే కొన్ని ఎలిమినేట్ చేయడానికి అవుతుంది. ఫాలో అవుతూ ఉండండి క్లాసెస్, నేను స్టార్ట్ చేసి చెప్తాను. ఆ బుక్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తాను. National curriculum framework two thousand five ఇది ఒకటి important. National education policy twenty twenty most important. ఇది ఎక్స్ట్రా కొత్తగా యాడ్ అయింది కాబట్టి ఇది ఆ బుక్లో ఇస్తాడు. ఇంకా అందుకే పాత బుక్స్ వదిలేసి ఈ బుక్ విద్యా దృక్పథాలు పోటీ పరీక్షలు ప్రత్యేకం తెలుగు సంస్కృత అకాడమీ తీసుకోండి, దానికి అయిపోతుంది. నెక్స్ట్ సైకాలజీ త్రీ చాప్టర్స్ ఉంటాయి. అసిస్టెంట్ వాళ్ళకి individual differences, next learning, personality ఈ మూడు ఉంటాయి. ఎస్జిటి వాళ్ళకి ఈ మూడిటితో పాటు ఏది యాడ్ అవుద్ది, పెరుగుదల వికాసం, ఓకే, చైల్డ్ డెవలప్మెంట్ ఒకటి యాడ్ అవుతుంది. ఇండివిజువల్ డిఫరెన్సెస్ మొత్తం చాప్టర్ అంతా చదవాల్సిందే. ఇందులో అంతా మనం ఒక్కొక్కటి చెప్పుకోని అవసరం లేదు. Okay, I Q, creativity, attitude, okay, ఇదంతా కూడా అభిరుచి, ఇవన్నీ మొత్తం చదవాల్సిందే. లెర్నింగ్ అయితే ఇంక చాలా పెద్ద చాప్టర్, కానీ చదువుతుంటే చాలా ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. అభ్యసన వికా అభ్యసన అభ్యసన నియమాలు ఇవన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది. పర్సనాలిటీ ఒకటి చదివితే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తే, అయితే అప్లికేషన్ టైప్ రావాలి అంటే ప్రాక్టీస్ బిట్స్ చేయాలి. ఆ పోటీ పరీక్షల ప్రత్యేకంలో నా దగ్గర ఉంది, చూపించాను, చాలా వీడియోస్లో చూపించాను చూడండి. దాంట్లో అయితే ప్రాక్టీస్ బిట్స్ చాలా ఇచ్చాడు, కానీ అక్కడక్కడ మిస్టేక్స్ ఉన్నాయి. సో అది ఫాలో అయినప్పుడు మీరు పాతది దగ్గర పెట్టుకొని పాత దాంట్లో ఆ బిట్ కరెక్టా లేదా అన్నది ఒక్కసారి చెక్ చేసుకుంటే మనకి రివిజను కంప్లీట్ అవుతుంది. ఆ బిట్ కరెక్టో కాదో అర్థమైతే మనకి బిట్ పోకుండా ఉంటుంది ఎగ్జామ్లో. సో ఆ బుక్ ఎవరి దగ్గర అయితే ఉందో నా దగ్గర ఉంది, చూపిస్తాను మళ్ళీ చెప్పేటప్పుడు. త్రీ చాప్టర్స్తో నీట్గా ఉంది, కానీ అక్కడక్కడ కొంచెం తగ్గించేశాడు, మ్యాటర్ తగ్గించేశాడు, బిట్స్లో అక్కడక్కడ రాంగ్ ఉన్నాయన్నమాట. అదొక్కసారి చూసుకోండి. సైకాలజీ తెలుగు సంస్కృత అకాడమీ కొనుక్కున్న వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడ మెయిన్ గమనించాల్సింది ఎస్జిటి వాళ్ళకైనా అసిస్టెంట్ వాళ్ళకైనా సైకాలజీ ఒకటి అంటే పెరుగుదల వికాసం ఒకటి యాడ్ అవుతుంది తప్ప సైకాలజీ ఒకటి, పిఈ సేమ్ అండి, పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ సేమ్ ఎస్జిటి వాళ్ళకి అసిస్టెంట్ వాళ్ళకి సేమ్ syllabus ఇచ్చాడు. సో వాళ్ళు తగ్గించి చదువుకోవడానికి ఏం ఉండదు, అదే ఫైవ్ మార్క్స్కి వాళ్ళకి అదే మనకి అదే. సైకాలజీ కూడా పెరుగుదల వికాసం ఎక్స్ట్రా చదువుతారు అదే. నెక్స్ట్ జీకే కరెంట్ అఫైర్స్ కూడా వాళ్ళకి మనకి సేమ్. సో నా క్లాసెస్ కూడా జీకే కరెంట్ అఫైర్స్ పిఈ మీరు హ్యాపీగా చూసుకోవచ్చు, సైకాలజీ కూడా. Next sixth to tenth biology కూడా సిక్స్త్ టు టెన్త్ చెప్తున్నాను క్లాసెస్, అవి కూడా మీరు చూడొచ్చు. మీరు థర్డ్ నుంచి చదువుతారు, నా క్లాసెస్ సిక్స్త్ నుంచి ఉంటాయి అంతే. లైఫ్ ప్రాసెస్ ఒకటి, దీంట్లో ఉన్న మ్యాటర్ అంతా మొత్తం నేను ఆల్రెడీ చెప్పాను మీకు. ఇక్కడ చూడండి, ఆల్రెడీ మీకు syllabus చెప్పినప్పుడు చెప్పాను సిక్స్త్ టు టెన్త్ అని చెప్పి తెలుగులో అని చెప్పి మొత్తం చెప్పాను. త్రీ చాప్టర్స్ లైఫ్ ప్రాసెస్ అంటే జీవన విధానాలు, లివింగ్ వరల్డ్, లివింగ్ వరల్డ్ అంటే సజీవ ప్రపంచం, నెక్స్ట్ అవర్ ఎన్వైర్న్మెంట్ మన పర్యావరణం, ఆవరణ శాస్త్రం, ఈ మూడే ఇక్కడ ఉంటాయి. ఇక్కడ చూడండి లైఫ్ ప్రాసెస్లో మిగతా ఇంకా ఉంటాయి. ఇక్కడ చూడండి లైఫ్ ప్రాసెస్ అని చెప్పి మళ్ళీ పెట్టాను. జీవన విధానాల్లో సిక్స్త్ సెవెంత్ ఎయిత్ టెన్త్ ఈ చాప్టర్ వచ్చి జీవన విధానాలు వచ్చి సిక్స్త్లో చదువుతారు, సెవెంత్లో చదువుతారు, టెన్త్లో చదువుతారు. ఏ క్లాసుల్లో చెప్తారు చదువుతారో కూడా ఆ టాపిక్ ఎక్కడ మీకు టచ్ అవుద్దో కూడా చెప్తాను క్లారిటీగా చూడండి. ఇక్కడ మన ఆహారం, ఇక్కడ చూడండి అవర్ ఫుడ్ అంటే ఇక్కడ ఇంగ్లీష్లో ఉంది మనకి. ఇక్కడ ఒకసారి చదివేసి మీకు అది చెప్తాను ఒకసారి చూడండి. అవర్ ఫుడ్, అలాగే components of food, balanced diet. Our food అంటే మన ఆహారం, ఆహారంలోని అంశాలు, కాంపోనెంట్స్ ఆఫ్ ఫుడ్ అంటే బ్యాలెన్స్డ్ డైట్, ఓకే పోషణ గురించి వస్తుంది. తర్వాత న్యూట్రిషన్, డెఫిషియన్సీ డిసీజెస్, దాంట్లో ఉన్న వ్యాధులు, పోషకాహార లోపాలు. నెక్స్ట్ పారాసైటిక్, సాప్రోఫైటిక్, మొత్తం అంటే పరాన్నజీవ పోషణ, పూతికాహార పోషణ, మొత్తం nutrition in animals. Next different ways of taking food. ఇది కొంచెం చిన్న లెటర్స్ వచ్చాయి, ఇక్కడ పెద్ద లెటర్స్ వచ్చాయి. నెక్స్ట్ బాగుంటుంది, ఇక్కడ ఒకసారి ఫాస్ట్గా చూసేయండి. ఓకే, రెస్పిరేషన్, ఇదంతా కూడా cellular respiration, respiration, types of respiration, respiration అంటే శ్వాసక్రియ. ఓకే, ఇదంతా సర్క్యులేటరీ సిస్టమ్ అంటే నేను ఇంగ్లీష్లో చెప్తాను, ప్రసరణ వ్యవస్థ ఇది సర్క్యులేటరీ సిస్టమ్ అంటే. Next evolution of the transport system in animals, అది కూడా రవాణా వ్యవస్థ, జంతువుల్లో రవాణా వ్యవస్థ ఎలా జరుగుద్దని. ఎక్స్క్రేషన్ అంటే విసర్జన. ఓకే, నెక్స్ట్ ఇంక ఇవన్నీ కోఆర్డినేషన్ ఇన్ యానిమల్స్ మొత్తం. ఇక్కడ ఒకసారి ప్లాంట్స్ గురించి ఇక్కడ చూడండి తెలుగులో మొక్కలు జంతువుల గురించి చదువుతారు. మొక్కల్లో కీటకాహార మొక్కలు అవే పారాసైటిక్ అంటే నెపంతిస్ అవి వస్తాయి కదా, కీటకాహార మొక్కలు, జంతువులు. అలాగే మానవ జీర్ణ వ్యవస్థ, డైజెస్టివ్ సిస్టమ్ ఉంది కదా అక్కడ, అది ఏకకణ జంతువు, ఏకకణ జంతువులు, అలాగే జీర్ణక్రియ అంటే అమీబాలో వస్తుంది. నెమరు వేసే జంతువుల్లో జీర్ణక్రియ, శ్వాసక్రియ. నెక్స్ట్ మొక్కలు జంతువులు, శ్వాసక్రియ అంటే మొక్కల్లో శ్వాసక్రియ, జంతువుల్లో శ్వాసక్రియ, మొత్తం బయాలజీ గురించి ఇది. అంటే సిక్స్త్ టు టెన్త్ కదా, సో అన్నీ కలిపిస్తాడు ఇక్కడ.
సిక్స్త్లో ఉంటుంది ఇది, సెవెంత్లో ఉంటుంది, టెన్త్లో ఉంటుంది ఏది శ్వాసక్రియ అనేది. ఓకే, అదే మీకు మొక్కలు జంతువుల్లో పోషణ అనేది సిక్స్త్లో ఉంటుంది, సెవెంత్లో ఉంటుంది, మళ్ళీ టెన్త్లో టచ్ అవుతుంది మీకు. ఓకే, మన ఆహారం అనేది సిక్స్త్లోనే స్టార్ట్ అయిపోద్ది ఫస్ట్ లెసన్. మన ఆహారం సిక్స్త్, సెవెంత్, టెన్త్. ఒకసారి జస్ట్ ఇలాగ పాజ్ చేసుకుని రాసేసుకోండి. రాసుకుంటే మీకు ఆల్రెడీ వీడియో చేశాను, ఎవరైనా చూడకపోతే ఇది కంటిన్యూగా చూడండి. అంటే మారలేదు ఎక్కడ, syllabus అనేది మారలేదు, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ రవాణా వ్యవస్థ మొక్కల్లోని జంతువులోని ట్రాన్స్పోర్ట్ సిస్టమ్. ఓకే, నెక్స్ట్ విసర్జన, నియంత్రణ సమన్వయం, హార్మోన్స్ గురించి చెప్పాను కదా, మొక్కల్లో హార్మోన్స్. నాడీ వ్యవస్థ ఇది చెప్పాను నేను, నర్వస్ సిస్టమ్ బాగా చూసారు, నా ప్లేలిస్ట్లో ఉన్నాయి. నాడీ వ్యవస్థ ఇంటర్ లెవెల్లో, ఇంటర్లోనూ ఉంటుంది, టెన్త్లోనూ ఉంటుంది. ఇక్కడ ఇంటర్ రా సిక్స్త్ టు టెన్త్ కాబట్టి ఇంటర్ కూడా, ఇంటర్లో కూడా లింక్ అయ్యి ఉందని ఇక్కడ రాశాను అంతే. నెక్స్ట్ వినాళ వ్యవస్థ, హార్మోన్స్ గురించి అనమాట. ఓకే, ఇదంతా కూడా నియంత్రణ సమన్వయం మెయిన్ టెన్త్లో ఉంటుంది బాగా. ప్రత్యుత్పత్తి, రిప్రొడక్షన్ మొక్కల్లోని జంతువుల్లోని. అనువంశికత, పరిణామక్రమం. ఓకే, అనువంశికత అంటే మెండల్ నియమాలు అది రాశాడు ఇక్కడ. ఇక్కడ చూడండి, Mendel's experiments in inheritance, sex determination in human beings, evolution, Lamarckism, Darwinism, ఇవన్నీ కూడా మనకు టెన్త్లో తగులుతాయి. ఓకే, ఫస్ట్ చాప్టర్ ఇది. అంటే ఇందులో కంటెంట్లో సిక్స్త్ టు టెన్త్ కంటెంట్లో జీవన విధానంలో ఫస్ట్ లైఫ్ ప్రాసెస్ అన్నాం కదా అది. Next living world. Living world అంటే సజీవ ప్రపంచంలో మనం ఏం చూస్తామంటే ఇక్కడ ఇంగ్లీష్లో చూసేయండి first. Living and non living things, character characteristics of living organisms, different types of habit and adaptation, ఇవన్నీ చూడండి ఒకసారి. అంటే సజీవులు, నిర్జీవులు టైప్స్, సజీవుల లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ అంటే. ఓకే, నెక్స్ట్ అస్థి కండర నిర్మాణం, సజీవుల చలనాలు వస్తాయి. ఓకే, నెక్స్ట్ మూమెంట్స్, చలనాలు, మూమెంట్స్ ఇన్ యానిమల్స్. సెల్ వచ్చింది చూడండి, కణ నిర్మాణం, cell the basic unit of life, types of cells, cell structure and function, cell division, ఇదంతా కూడా నేను చెప్పాను మీకు సెల్ గురించి ఇంటర్ లెవెల్లో చెప్పాను, చాలా బాగుంటుంది ఒకసారి చూడండి. సెల్ నైన్త్లో చెప్పాను, ఇంటర్ లెవెల్లో కూడా చెప్పాను, ప్లేలిస్ట్లో ఉంది. సెల్ గురించి మొత్తం టిష్యూస్ ఇవన్నీ నైన్త్లో చాలా క్లారిటీగా ఉంటుంది. త్రీ చాప్టర్సే ఉన్నాయి నైన్త్ బుక్, కానీ చాలా డెప్త్గా ఉన్నాయి. అక్కడ తర్వాత మళ్ళీ ఇంటర్లో బాగుంటుంది మనకి. నెక్స్ట్ సూక్ష్మజీవ ప్రపంచం, మైక్రోబియల్ వరల్డ్, ఉపయోగకరమైనవి ఉంటాయి, అపాయకరమైనవి ఉంటాయి. మెయిన్ మనకి ఎయిత్లో తగులుతుంది, ఎయిత్లో చాలా క్లియర్గా ఉంటుంది. తర్వాత మనకి ఇంటర్లో ఉంటుంది దాని లింక్డ్. నెక్స్ట్ వ్యవసాయ సంబంధ విధానాలు ఎయిత్ టెన్త్. ప్రొడక్ట్స్, ప్రొడక్ట్స్ ఏంటంటే జంతు సంవర్ధనం ద్వారా వచ్చే ప్రొడక్ట్స్ ఏంటి అంటే తేనెటీగలు, పౌల్ట్రీ ఇవన్నీ ఉంటాయి కదా, అవి ప్రొడక్ట్స్, జంతు సంవర్ధనాలు. ఓకే, ఇది కూడా నైన్త్లో ఉంటుంది. ఓకే, నైన్త్ క్లాస్లో చాలా క్లారిటీగా ఇచ్చాడు ఇది. మన పర్యావరణం, ఆవరణ శాస్త్రం, అవర్ ఎన్వైర్న్మెంట్ అనుకున్నాం కూడా థర్డ్ థర్డ్ ఈ మూడు చాప్టర్స్ కింద ఇచ్చాడు సిక్స్త్ టు టెన్త్ టాపిక్స్.
అసిస్టెంట్ వాళ్ళకి. ఇదేంటంటే మన పర్యావరణం అనేది ఆవరణ శాస్త్రం సిక్స్త్ టెన్త్లో ఉంటుంది. నెక్స్ట్ జీవ వైవిధ్యం సిక్స్త్ అండ్ ఎయిత్లో ఉంటుంది. సహజ వనరులు సిక్స్త్ సెవెంత్ టెన్త్లో ఉంటుంది. కాలుష్యం, పొల్యూషన్ అనేది గాలి కాలుష్యం అంటే వాటర్ పొల్యూషన్, ఎయిర్ పొల్యూషన్ ఉంటుంది, ఎయిత్లో ఉంటుంది మెయిన్గా. ఓకే, సిక్స్త్ టు టెన్త్ లెవెల్లో. పర్యావరణ సమస్యలు అనేవి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ ఇవన్నీ కూడా, యాసిడ్ రెయిన్స్, హరిత గృహ ప్రభావం ఇవన్నీ కూడా ఎయిత్ అలాగే సెవెంత్ ఎయిత్లో ఉంటాయి. అడవులు, నత్రజని సైకిల్ ఇవన్నీ చదవాల్సి ఉంటుంది. ఓకే, మురుగునీటి కథ. ఓకే, ఇవన్నీ నేను ప్లేలిస్ట్లో చేశాను, క్లారిటీగా అండర్లైన్ చేసి మరి టెక్స్ట్ బుక్లో చూపిస్తూ చేశాను, ఒకసారి చూడండి మురుగునీటి కథ అది. ఓకే, ఇక్కడ చూడండి అవర్ ఎన్వైరన్మెంట్ ఇంగ్లీష్లో ఇదిగో food chain, food web, ecological pyramids, effects of human activities on ecosystem ఇవన్నీ కూడా. ఓకే, నేను చెప్పినవి ఇక్కడవే అక్కడ రాశాను నేను, ఎక్కడా కూడా ఇంకేమీ యాడ్ అవ్వలేదు, చెప్తున్నాను కదా. ఓకే, మెండల్ ఇవన్నీ చూసి కన్ఫ్యూజ్ అవ్వకండి, టెన్త్ క్లాస్లోవే ఇవన్నీ. ఓకే, దాని లింక్ టాపిక్స్ కూడా ఇంటర్లో ఉంటాయి కాబట్టి మీరు టెన్షన్ పడొద్దు. ఎస్జిటి వాళ్ళు కూడా టెన్త్ లెవెల్లో ఉంటాయి ఇవి. ఓకే, ఇక్కడ వరకు మనకి త్రీ టాపిక్స్. నెక్స్ట్ బాటనీ వచ్చింది అసిస్టెంట్ వాళ్ళకి. బాటనీ విడిగా, జువాలజీ విడిగా ఇచ్చాడు. ఇది ఒక్కటి మనం గమనించాల్సి ఉంది, ఎందుకంటే ఎప్పటి వరకు కూడా ఎలా ఉందంటే లాస్ట్ నోటిఫికేషన్ అలాగే తెలంగాణ నోటిఫికేషన్లో కూడా ఎలా ఉన్నాయంటే బాటనీ జువాలజీ విడిగా ఇవ్వలేదు, లింక్డ్ టాపిక్స్ చదువుకుంటే సరిపోయేది. కిరణ్ సార్ కూడా అదే చెప్పేవారు, వాట్స్ బిహైండ్ అంటే వాళ్ళకి అలా ఉండేది, మనం లింక్డ్ టాపిక్స్ చదువుకుంటే చాలు, హైలైటెడ్ పాయింట్స్ చదువుకుంటే చాలు అని. కానీ ఇప్పుడు తేడా ఏంటంటే సిక్స్త్ టు టెన్త్ ఎలా చదువుతామో లైన్ టు లైన్, అలాగే కాన్సెప్చువల్ లెవెల్లో బాటనీ జువాలజీ కూడా ఇంటర్ను కూడా చదవాల్సి ఉంటుంది. మన ఈ నోటిఫికేషన్ మెగా డిఎస్సిఏ కానీ మెగా లెవెల్లో ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది అనేసి మనకు అర్థమవుతుంది. బాటనీలో డైవర్సిటీ ఇన్ లివింగ్ వరల్డ్ అంటే ఇక్కడ చెప్తాను చూడండి ఒక్కొక్కటి మీకు. బాటనీలో ఇక్కడ చూడండి, డైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం. Okay, inter first year second year బాటనీలో ఉంది జీవ వైవిధ్యం. నెక్స్ట్ నెక్స్ట్ క్లాసిఫికేషన్, ఇక్కడ ఒక్కొక్కటి చూడండి. The living world, biological classification అంటే వర్గీకరణ అనమాట. ఓకే, ఇక్కడ దగ్గర పెట్టి చెప్తాను మీకు. Morphology, structure structural organism in plants అంటే ఇదే మార్ఫాలజీ అనమాట. నెక్స్ట్ రిప్రజెంటేషన్ కాదు ఇది, రిప్రొడక్షన్, రిప్రొడక్షన్ ఇన్ యానిమల్స్. ఇక్కడ చూడండి, రిప్రొడక్షన్ అంటే ప్రత్యుత్పత్తి అది. నెక్స్ట్ ప్లాంట్ ఎకాలజీ ఇచ్చాడు ఇక్కడ. ఇక్కడ చూడండి, మొక్కల్లో ప్రత్యుత్పత్తి, రిప్రొడక్షన్ అన్నాం కదా, బాటనీ కదా, మొక్కల్లో ప్రత్యుత్పత్తి చదువుతాం ఇక్కడ. నెక్స్ట్ ప్లాంట్స్ సిస్టమాటిక్స్, సిస్టమాటిక్స్ అంటే అంటే మొక్కల్లో కణ నిర్మాణం ఎలా ఉందో అంతా కూడా సిస్టమాటిక్స్ ఉంటాయి మొక్కల్లో. తర్వాత సెల్ స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్స్, కణ నిర్మాణము. అలాగే ప్లాంట్ ఎకాలజీ, ప్లాంట్ ఎకాలజీ అంటే ప్లాంట్ ఆవరణ శాస్త్రం. నెక్స్ట్ ప్లాంట్ ఫిజియాలజీ అంటే శరీర ధర్మశాస్త్రం, inter first year and second year ఇవన్నీ. నెక్స్ట్ మైక్రోబయాలజీ సూక్ష్మజీవ శాస్త్రం. నెక్స్ట్ జెనెటిక్స్ జన్యుశాస్త్రం, micro my molecular biology. Okay, next biotechnology జీవ సాంకేతిక శాస్త్రం, ప్లాంట్స్ మొక్కల యొక్క ఆర్థిక ప్రాముఖ్యత. Next microbes and human welfare, ఇవన్నీ కూడా ఎయిత్లో ఉండి లింక్ టాపిక్స్ ఇంటర్లో ఉంటాయి అన్నమాట. ఇంటర్ సెకండ్ ఇయర్ లాస్ట్ వచ్చి జెనెటిక్స్, అలాగే మైక్రోబయాలజీ, మాలిక్యులర్ బయాలజీ, బయోటెక్నాలజీ, ఆర్థిక ప్రాముఖ్యత, ఇవన్నీ కూడా ఇంటర్ సెకండ్ ఇయర్ బాటనీలో ఉంటాయి. అది కొంచెం టఫే ఉంటుంది కానీ చదవాలి. జువాలజీ చూడండి విడిగా ఇచ్చాడు, జంతు శాస్త్రం మరి inter first year second year books మాత్రం మీ దగ్గర గ్యారంటీ ఉండాలి. నేను మొన్న లైవ్లో కూడా చూపించాను బుక్స్, టూ థౌజండ్ ఫిఫ్టీన్ నుంచి బుక్స్ ఉన్నాయి, మీరు చదువుకోవచ్చు హ్యాపీగా. ఫస్ట్ ఇయర్లో డైవర్సిటీ, డైవర్సిటీ అంటే మళ్ళీ జీవ వైవిధ్యం, డైవర్సిటీ అంటే డైవర్సిటీ ఆఫ్ లివింగ్ వరల్డ్ అంటే జీవ జీవ వైవిధ్యము. Next animal diversity one two, one అంటే ఏం లేదు అకశేరుకాలు, వెన్నెముక లేని జీవులు. నెక్స్ట్ టూ అంటే సకశేరుకాలు, వెన్నెముక గల జీవులు అనమాట. నెక్స్ట్ ఈ రెండిట్లో నెక్స్ట్ జంతువుల్లో చలనం, ఇక్కడ చూడండి జంతువుల్లో చలనం అంటే locomotion, locomotion and reproduction in protozoa. Protozoa స్పెషల్గా చదువుతారు, ఓన్లీ ఇంటర్లో మాత్రమే ఉంది, ఎక్కడ ఇది మనకు తగలదు. ప్రోటోజోవా ఒకటి, బొద్దింక అంటే పెరిప్లనెటా అమెరికానా ఇదొకటి, ప్రోటోజోవా ఒకటి, ఈ రెండు ఇంటర్లో మాత్రమే మనం చదువుతాం. Next biology in human welfare. Okay, ఆర్థిక ప్రాముఖ్యత, జంతువుల్లో ఆర్థిక ప్రాముఖ్యత. ఓకే, రిప్రొడక్షన్ ఇన్ ప్రోటోజోవా, జంతువుల్లో ఆర్థిక ప్రాముఖ్యత, బొద్దింక చెప్పాను కదా, ecology and environment. Next one human anatomy and physiology one, human anatomy and physiology two, three, four and నాలుగు ఉంటాయి. నాలుగు కూడా ఏం లేదు మనకి ఈ ప్రసరణ వ్యవస్థలు ఉంటాయి కదా, సెవెంత్ టెన్త్లో గట్రా తగులుతూ ఉంటాయి కదా, శ్వాసక్రియ, రక్త ప్రసరణ వ్యవస్థ, ప్రసరణ వ్యవస్థ, ఇవే వరుసగా ఉంటాయి. అదే వన్ టూ త్రీ. అనాటమీ అంటే లోపల శరీర ధర్మశాస్త్రమే కదా, లోపల భాగాలే కదా, సో దానికి సంబంధించిన వ్యవస్థల గురించి ఉంటాయి one two three four. Okay, next human reproduction, genetics ఒకటి. హ్యూమన్ రిప్రొడక్షన్ అంటే ప్రత్యుత్పత్తి, మానవ ప్రత్యుత్పత్తి. నెక్స్ట్ వన్ జెనెటిక్స్ జన్యుశాస్త్రం, ఆర్గానిక్ ఎవల్యూషన్ అదొకటి టెన్త్లో ఉంటుంది, అలాగే ఇంటర్లో కూడా ఉంటుంది ఆర్గానిక్ ఎవల్యూషన్. అప్లైడ్ బయాలజీ అనువర్తిత జీవశాస్త్రం, ఇది ఇంటర్లో ఉంటుంది, అలాగే నైన్త్లో కూడా తగులుతుంది మనకి. నైన్త్లో చెప్పాను కదా ఇందాక కోళ్ళు, తేనెటీగలు, పౌల్ట్రీలు ఉంటుంది. ఓకే, ఇక్కడతో మనకి అంటే తెలుగులో మీకు అర్థమవుద్ది అనేసి తెలుగు వాళ్ళు అడుగుతున్నారని తెలుగులో చెప్పాను, అలాగే ఇంగ్లీష్లో కూడా చూపించాను. దీనికి దీనికి మీరు పోల్చుకుంటారని చెప్పి మధ్య మధ్యలో ఇంగ్లీష్ చూపిస్తున్నాను. ఓకేనా, ఒకటికి రెండు సార్లు చూసుకుని రాసుకుని వాళ్ళంటే రాసేసుకోండి. స్పెషల్గా నేను వీడియో కూడా చేశాను దీని గురించి. అలాగే ఇప్పుడు మళ్ళీ కొత్త syllabus వచ్చిందని చేశాను. కొత్త syllabus మార్పులు ఏమీ లేదు, యాజ్ it ఈజ్గా ఇవే చదువుకుంటే సరిపోదు. మీరు కోచింగ్ తీసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఒక్కొక్క టాపిక్ చెప్పేటప్పుడు మీ టెక్స్ట్ బుక్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి కోచింగ్లో చెప్తున్నారా లేదా, ఆ బుక్ అలా అది కవర్ అవుతుందా లేదా, ఆ చాప్టర్ అంతా ఇది కొత్తది చెప్తున్నారా, పాత బుక్స్లో చెప్తున్నారా? టెక్స్ట్ బుక్స్ కూడా మధ్య మధ్యలో చూపిస్తానే చెప్తారు. Online coaching నేను ఆల్రెడీ తీసుకునే ఉన్నాను, ప్రజెంట్ కాదు ముందు తీసుకునే ఉన్నాను. సో అది కవర్ అవుతుందా లేదా, న్యూ టెక్స్ట్ బుక్కా ఓల్డా, ఆ పేజ్ నెంబర్ ఎంత, మన దగ్గర ఉన్న పేజ్ నెంబర్ ఎంత, అక్కడ ఆ పాయింట్స్ అన్నీ కవర్ అవుతున్నాయా, ఎక్స్ట్రా పాయింట్ అయినా చెప్తే ఆ బుక్లో రాసేసుకోండి, లేదా పాయింట్ అయినా చెప్పకపోతే మీరు ఇక్కడ చదివేసుకోండి, చూసుకుంటూ వీడియో చూస్తూ చదివేసుకోండి, ఓకేనా? అలా అయితే మీకు syllabus కంప్లీట్ అవుద్ది. నోటిఫికేషన్ వచ్చేలోపు ఒకసారైనా syllabus కంప్లీట్ అయితే రివిజన్కి మనకి టైం దొరికి అప్పుడు మనం జాబ్ సాధించగలుగుతాం, ఓకేనా? అందరికీ all the best. Thank you so much.